అందరికీ నమస్కారం. ఏసీవీ న్యూస్కు స్వాగతం. మరిన్ని వార్తలు చూడటానికి ఆదివాసీ చైతన్య వేదిక యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా ఈ వీడియోలోన, ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆదివాసీ పిల్లల బతుకు మారట్లేదు. రోడ్లు, నీళ్లు లాంటి కనీస మౌలిక సదుపాయాలే కాదు, స్కూల్ కూడా ఆదివాసీలకు ఉండట్లేదు. తాజాగా విశాఖ జిల్లా ముంచింగిపుట్టు మండలంలోని కిందుగూడలో విద్యార్థులు, పేరెంట్స్ కలిసి పాఠశాల కోసం గుడిసెను నిర్మించారు. తమ హయాంలో ఎంతో చేశామని చెప్పుకునే ప్రభుత్వాలు ఇలాంటివి కనబడవా అనేది ఆదివాసీలు ప్రశ్నిస్తున్నారు. ఈ ఉదంతంపై మంత్రి లోకేష్ ఎక్స్లో స్పందిస్తూ వెంటనే భవనాన్ని నిర్మిస్తామని హామీ ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఆదివాసీలు కష్టాలు చూడండి. చదువుకోవడానికి స్కూల్ లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఒక లైక్ కొట్టండి ఈ వీడియోస్.